ఇప్పుడు మస్తాన్ సాయి ఎందుకు భయపడుతున్నాడు? ఆ అబ్బాయి కోసం భయపడలే.
నేను జనాలు కూడా అదే. ఎందుకంటే మస్తాన్ సాయి అనే ఒక వ్యక్తి నిజంగా గుంటూరుకు చెందిన వ్యక్తి, దగ్గర దగ్గరగా జనాలు మాట్లాడుకుంటున్నాం దాన్ని బట్టి చూస్తే వాళ్ళ ఫాదర్కి మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉంది.
ఎగ్జాక్ట్లీ.
దాంతోపాటు 100 కోట్ల రూపాయలు ఆయనకి డబ్బులు ఉన్నాయి, ఆస్తులు ఉండి కూడా లావణ్యకి భయపడుతున్నాడంటే ఎందుకు అనేది జనాలకు అర్థం కాదు.
ఆస్తుంది ఎందుకు చెప్పాలా?
చెప్పండి, మీరేం చెప్పండి.
ఎగ్జాక్ట్లీ ఎందుకు చెప్పాలా అని అంటే ఆ అబ్బాయిని ట్రాప్ చేసింది. ఏ మొగోడైనా అండి, ఆడది అన్ని సుఖాలు ఇస్తానంటే వద్దన్న మొగోడు ఎవరన్నా ఉన్నాడు ప్రపంచంలో? ఎవడు లేడు. వాడికి పెళ్లి కానీ పెళ్లి కాకపోని, పెళ్ళాముండని పిల్లలుని సంబంధం లే. ఒక ఆడది అన్ని తెలుసుకొని కూర్చుంది, రా బాబు నా దగ్గరికి అన్ని సుఖాలు ఇస్తానంటే పోయినాడు. They have relationship, physical relationship.
okay.
1-2 సార్లు చేసుకుంది. చేసుకున్నాక ఏం చేసింది, వాడి ఆ పడుకున్నప్పుడు డ్రగ్స్ అంతా అలవాటు చేసి వాడు ఏదో మత్తులో పడుకున్నప్పుడు వాడి ఫోన్ తీసుకొని డేటా మొత్తం కాపీ చేసుకుంది. ఇప్పుడు కొంతమందికి ఏముంటుంది తెలుసా, కొన్ని ఉంటాయి కదా పర్సనల్స్ వీడియోలు తీసుకోవడం, అది కూడా ఈమెతో వీడియోలు తీసుకుంది కాదు.
వీడియోలు అవును ఎప్పుడో ఉంటాయి కదా.
అందరు కన్ఫ్యూజ్ అవుతున్నారు ఏమంటే లావణ్య వీడియోస్ కాదండి, ఆ అబ్బాయి ఇంతకు ముందు గర్ల్ ఫ్రెండ్ ఓ సమ్ ఎక్స్ అమ్మాయివి.
ఓకే ఓకే. మిగతా చాలా అంటే
ఎగ్జాక్ట్లీ వాళ్ళ ఫోటోలు, వాళ్ళ పర్సనల్ డేటా. ఇప్పుడు మీరు ఇప్పుడు ఈ రోజు నాకు పరిచయం అయ్యారండి, మీ ముందర ఏదో ఒక 3-4 అఫేర్లు ఉండిండొచ్చు. ఇప్పుడు అబ్బాయిలకి ఆ అబ్బాయి అంత కోటీశ్వరుడు, ఏదో అబ్బాయి డబ్బుల కోసం వచ్చిన వాళ్ళు, లేకపోతే ఎంటర్టైన్మెంట్ పడుకున్న వాళ్ళు, ఎంజాయ్ చేసిన వాళ్ళు వచ్చింటాడు.
అవును.
ఆ అబ్బాయి అది ఎంజాయ్ అనుకొని చేసిన ఫోటోలు, మందు తాగిన ఫొటోస్, సరదాగా హుక్కా ఏదో ఉండింటాయి. అవన్నీ తీసుకున్న వరకు వాడికి దేవత అది. ఒక్కసారి వాడి మొత్తం డేటా దీని దగ్గరకు వచ్చినాక కుక్క ఆడి ఏ లే లేయాల, ఏ కూర్చో కూర్చో, లేదు ఫోన్ ఎత్తలేదు, మాట వినలేదంటే పద పద, నీది నీ గర్ల్ ఫ్రెండ్ ఉంది కదా, ఈరోజు వీడియోలు ఇస్తా పద. ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఏమంటే అబ్బాయి నా పరువు కాదు, ఇప్పుడు అమ్మాయి ఎక్కడో ఉంది, అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, అబ్బాయి ఎక్కడో ఉంది, అమ్మాయి వేరే లైఫ్ ఉంది, నా నుంచి వేరే లైఫ్ ఎందుకు స్పాయిల్ అవుతుంది? ఎందుకంటే మనం మనుషులు కాబట్టి మనకు కొన్ని ఎథిక్స్ ఉంటాయి. బట్ లావణ్యకి ఎథిక్స్ అవసరం లేదు, ఆమె మనిషే కాదు, మంచి గుణమే కాదు.
ఓకే.
అలాంటి లేడీని పుట్టించిన తల్లిదండ్రులకి ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నారండి వాళ్ళ తల్లిదండ్రులు ఇలాంటి ఆవిడ పుట్టినందుకు?
ఓకే.
వాళ్ళు కూడా చేతులు దులిపేసుకోరు. వాళ్ళని బయటనే కాదండి, వాళ్ళని కూడా వదిలిపెట్టదు ఆవిడ. ఆమె చెప్పిన పని చేయలేదనుకోండి, వాళ్ళ నాయనకు నరకం చూపిస్తుంది, వాళ్ళ అమ్మకు నరకం చూపిస్తుంది. ఇలాంటి కేటగిరీలు నాకు 5-6 ఉన్నారులే, నేను హ్యాండిల్ చేసినాను కాబట్టి వాళ్ళు ఏం ఆలోచిస్తారు, ఏ స్ట్రాటజీలు చేస్తారు, ఎప్పుడు ఎవరిని ఏం చేస్తారు అన్నది అందరికీ తెలుసు. ఇప్పుడు అందరూ భయపడేది రాస్తారునైనా, మస్తాన్ సాయి అయినా, చింటూ అయినా.
అసలు చింటుకు సంబంధించింది కూడా ఆడియోలు బయటకు వచ్చిన పరిస్థితి మేడం.
ఇప్పుడు పాయింట్ ఏమంటే అండి, చెప్తున్నాను కదా, ఆయమ్మ దగ్గర ఉండేది ఆయమ్మ. ఇప్పుడు నేనేం నాకు తెలుసు నేను ఎలా బతకాలి, దానికి ఒక పాత వేసుకున్నప్పుడు దాంట్లో కొన్ని వందల మంది బలయ్యారు లావణ్య రూట్లో.
లావణ్య రూట్లో కొన్ని వందల మంది బలయ్యారు.
హ్మ్.
వీళ్ళేమి అని అంటే ఇప్పుడు ఆ అబ్బాయికి రిలేషన్ ఉంది. ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే రిలేషన్, భార్య ఉన్న రిలేషన్ ఉన్నా ఏమంటే ఫిజికల్ ఉన్నారు. ప్రతి ఒక్క మగాడు లావణ్య లైఫ్లో ఉన్న ప్రతి ఒక్క మగాడు ఆమె ఫిజికల్గా ఉంది ఉంది ఉంది.
ఓకే. హ్మ్.
అందుకు ఆ ఫిజికల్గా ఉన్నప్పుడు ఫొటోస్ దాని గ్రిప్ సంబంధించినవన్నీ వాళ్ళు ఈమె దగ్గర రికార్డు ఉన్నాయని వాళ్ళకి తెలియదు.
ఓకే.
రికార్డులు ఉన్నాయి ఈమె దగ్గర. ఎప్పుడైతే ఆమె యాంటీకి వెళ్తారో పట్టుకుంటారు.
అప్పుడు బయటకొస్తది. హ్మ్.
ఎంతసేపు నువ్వు ఎన్ని సంవత్సరాలు పోయినా నువ్వు ఆమె గ్రిప్లో చెయ్యి. నేనేమంటున్నాను అంటే ఇప్పుడు వీళ్ళకి అలవాట్లేదు.
హ్మ్.
ఇప్పుడు లావణ్య కూడా తప్పులు చేసింది. ఇప్పుడు లావణ్య రికార్డులు ఎవరి దగ్గర ఉన్నాయా? ఎవరి దగ్గర లేవు. ఎందుకంటే వాళ్ళకి ఆ బుద్ధి లేదు, అట్లా పుట్టి పెరగలేదు వాళ్ళు, వాళ్ళ అప్బ్రింగింగ్ అది కాదు.
హ్మ్.
ఏదో ఫ్రెండ్స్ కలిసినాం పోయి సరదాగా తాగు, మంచి చేసినా చెడు చేసినా సరదాగా ఉన్నాం అయిపోయింది. రికార్డులు చేస్తారు, దాన్ని బ్లాక్మెయిల్గా వాడతారు అని ఆ థాట్ కూడా నార్మల్ మనుషులకి, నార్మల్ పుట్టిన వాళ్ళకైతే ఆ థాట్స్ రావు.
హ్మ్.
ఈవిడ బతుకే, ఈవిడ లైఫ్ స్టైలే అది.
హ్మ్.
కాబట్టి ప్రతిదీ నువ్వు డే వన్ నుంచి.
హ్మ్.
ఇప్పుడు ఇంకోటి ఈమె మహా మేధావి ఏమంటే, ఇప్పుడు మనం ఫోన్ రికార్డ్స్ మాట్లాడమనుకోండి,
అవును.
మన ఫోన్ రికార్డ్స్ కూడా ఎడిటింగ్ చేసి మిక్సింగ్ చేసి, ఏ నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, ఆమె దగ్గర ఏం ప్రూఫ్స్ అంటే ప్రూఫ్స్ ఉన్నాయి అంటే అండి, ఓకే మస్తాన్ సాయి ఉండాడు కాబట్టి అబ్బాయి భయపడ్డాడు ఎగ్జాంపుల్,
హ్మ్. అవును. ఎందుకంటే వాళ్ళతో ట్రావెల్ అయ్యారు కాబట్టి.
అంతే.
అవును.
ఇప్పుడు రాస్తారని ఇన్నోసెంట్ కాబట్టి సరే ఇది పెంట కదా, అబ్బాయికి ఒక కృతజ్ఞత భావం ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు కూడా ఏమన్నా హెల్ప్ చేస్తారనుకోండి, కొన్ని మంచి లక్షణాలు నాకు కూడా ఏమన్నా హెల్ప్ చేస్తే నేను లైఫ్ లాంగ్ మర్చిపోను. వాళ్ళకి మన సైడ్ నుంచి ఒక చెడు జరగనీయం, వాళ్ళ క్యారెక్టర్ ఏమన్నా ఉంది, వాళ్ళు ఎట్లన్నా ఉండని
హ్మ్. ఓకే.
వదిలేస్తాం.
హ్మ్.
పోనీ అబ్బా నాకు హెల్ప్ చేసారు కదా, మనం ఎందుకు, మనం ఒకరింట్లో ఒకసారి చేయి కడుక్కున్నామంటే వాళ్ళకి మనం ఏదన్నా ఒక మాట అనాలన్నా, ఒక నిధ అనాలన్నా, వద్దులేబ్బా, కృతజ్ఞత భావం.
అవును. కొంచెం కృతజ్ఞత ఉంటది కదా! యాహ్!
ఆ అబ్బాయికి కృతజ్ఞత భావం ఉంది.
హ్మ్.
ఈ అమ్మ చూసుకుంది, లక్షలు సంపాదించింది, కోట్లు సంపాదించుకుంది అన్నప్పుడు, సరే అమ్మా నువ్వు లక్షలు కోట్లు సంపాదించుకున్నావు కదా, ఒకరి పంచని ఈ రోజు వరకు నీకంటూ ఒక ఇల్లు ఎందుకు లేదు? ఇప్పుడు నేను సంపాదించుకున్నాను సార్, నేను ఒకరికి పెట్టే స్థితిలో ఉన్నా.
హ్మ్.
ఫస్ట్ నేను నా ఇల్లు నా ఆస్తులు కొనుక్కొని నేను నా ఇంట్లో ఒకటి పెట్టుకొని నా కింద 10 మందిని పెట్టుకుంటాను కదా.
హ్మ్. నువ్వెళ్ళి Raj Tarun దగ్గరికి ఎందుకున్నావు?
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
అంటే నువ్వు అంతకన్నా నువ్వు ఆ పరిస్థితిలో లేకున్నప్పుడే కదా ఒక దగ్గర పోయి నువ్వు నీ తల దాచుకున్నావు, అంతే కదా పాయింట్ అది.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఆమె ఏమంటుందంటే నేను ఆ అబ్బాయి కృతజ్ఞత ఉంది, ఇప్పుడు ఆ అబ్బాయి కృతజ్ఞత లేదు సార్, యూజ్ అండ్ త్రో చేసుకున్నాడు అనుకో, అప్పుడు కూడా ఆ అమ్మాయి పరిచయం అవ్వడమే జన్మ జన్మల శని ఉంటే అలాంటి క్యారెక్టర్స్ పరిచయం అవుతారు.
ఎక్కడో ఏ ఏ జన్మలోనో ఏదో పాపం చేసుకొని ఉంటాడు.
ఎగ్జాక్ట్లీ. జన్మ జన్మల ఒక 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 జన్మ కాదు, 10 జన్మలు ఉంటే ఇట్లాంటి క్యారెక్టర్తో ఫ్రెండ్షిప్ చేస్తారు.
ఒక 4, 5 జన్మలు.
అది ఎవడైనా ఉండని, మస్తాన్ సాయి ఉండని, Raj Tarun ఉండని, చింటూ ఉండని, బొచ్చు ఉండని, బొసనం ఉండని, ఇంకా వాటి పరిచయమైన వాళ్ళు ఎంత పాపం చేసినట్టే ఇంకా వాళ్ళ తల్లిదండ్రులు ఎంత పాపం చేసినారు.
హ్మ్. హ్మ్. అంటే నిన్ను చూసుకుంటే మేడం, బెంగుళూరుకు ఇది ముంబైకి సంబంధించిన అక్కడ కూడా ఆయన అక్కడ కూడా ఫాదర్ వెళ్ళాడు. అక్కడ కూడా ఆయన లావణ్యతో పాటు ఉన్నారు. దాంతోపాటు పని మనిషి, వాళ్ళ పని మనిషిని చూస్తే అక్కడ మాల్వీ మల్హోత్రాని తిడుతున్న విజువల్స్, అక్కడ అసలు బిచ్ అని మాట్లాడింది. దాంతోపాటు చల్ వాళ్ళ ఇంటికి వెళ్ళి చల్ నికాలంటది.
ఆమె ఇంగ్లీషు, ఆమె బటర్ ఇంగ్లీషు. ఆవిడ ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, ఆమె యాటిట్యూడ్ అక్కడ పోయినా కూడా ఫోన్లు ఇట్లా ఒకటి రాస్తారనుకో, ఒకటి మాలి మల్హోత్రా. ఏ అంటే మీరన్నా మిస్ చేస్తారేమో ఒక సినిమా వాళ్ళైనా.
ఓకే.
ఆమె కంట్రోల్లో, ఆమె సర్వేలెన్స్ లో ఉన్నోళ్ళు ఇంత బిట్టు కూడా మిస్ కాదు ఆవిడ రికార్డింగ్ చేయడం. నువ్వు దగ్గు, తుమ్ము, ఏడ్సు అన్ని కావాలి ఆవిడకి. ఎందుకంటే రేపు పొద్దున్న ఏం చేయాలి, నా ఆధారం అదే భయ్, నేను బతకాలంటే నాకు కావాలా. ఆమె ఆహారం అదే.
ఓకే.
ఆమె తిండి తినకుండా అన్నా ఉంటది కానీ రికార్డ్ చేయకుండా ఉండలేదు, రికార్డ్ చేయకుండా ఉండలేదు. ఆవిడ ఆధారం అదే, ఎందుకంటే ఆవిడ బతుకుతేరు అదే, బతుకుతేరు అదే.
ఓకే. ఓకే. ఇంకోటి కూడా మేడం, ఆవిడ ఏంటంటే మెయిన్ ఫస్ట్ నుంచి మొన్న కూడా మాట్లాడింది ఏంటంటే రాజ్ తరుణ్ స్విమ్మింగ్ పూల్ నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని ఆవిడ అడుగుతుంటే స్విమ్మింగ్ పూల్లో నువ్వేం చేస్తున్నావు, స్విమ్మింగ్ పూల్లో మీరు ఏం చేస్తావు అని చెప్పి మాట్లాడుతున్న పరిస్థితి. అంటే నిజంగా ఒకటి మస్తాన్ సాయి అవ్వచ్చు, మస్తాన్ సాయికి సంబంధించి కేసు గుంటూరు పట్టాపురంలో జరిగిన కేసుకు సంబంధించిన ఎఫ్ఐఆర్ బయటకు వచ్చింది. దాంట్లో ఆవిడ అతని మీద పెట్టిన కేసు అయితే అసలు దారుణమైన కేసు పెట్టింది, నన్ను రేప్ చేశాడని పెట్టింది దాంట్లో. అలాంటిది మళ్ళీ ఇద్దరు కలిసి కూడా మనం మస్తాన్ సాయి అరెస్ట్ కారణం కూడా లావణ్యే అని చెప్పి చాలా మంది మాట్లాడుకుంటారు పరిస్థితి అని ఉంది.
అవును, ఎందుకు చెప్తానా అంటే First of all Mastan arrest కారణం లావణ్యనే.
ఏం చెప్తారు మీరు దానికి?
ఎందుకు అని అంటే ఇప్పుడు మీకు ఇది ట్విస్ట్ తెలియదేమో, వీళ్ళందరూ దీంట్లో అక్యూజ్లు ఉన్నారు. వరలక్ష్మి టిఫిన్ సెంటర్ దాంట్లో వీళ్ళందరి చార్జ్ షీట్లో వీళ్ళందరి నేమ్స్ ఉన్నాయి.
వరలక్ష్మి టిఫిన్స్, ఓకే.
వీళ్ళందరి నేమ్స్ ఉన్నాకేమంటే వాళ్ళు ఏమంటారు తినే వాళ్ళు, అది అంటే వాళ్ళు పెడ్లర్స్,
పెట్లర్స్, వీళ్ళు బాధితులు, విక్టిమ్స్
బాధితులు విక్టిమ్స్ ఉన్నా కూడా వాళ్ళు వీళ్ళ మీద ఏం ఊరికే చార్జ్ షీట్ లో ఫైల్ చేస్తారు కానీ వీళ్ళ మీద ఏం సెక్షన్స్ అవి ఉండవు.
ఉండవు.
కాకపోతే ఏమైనా కోర్టుకి ఇది అయినప్పుడు ఇది పోతారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఒక అందరి మీద నిఘా పెట్టింటారు. ఎవరు? పోలీసులు.
పోలీసులు అయితే ఎవరైతే అక్కడ ఉన్నారో మిగతా వాళ్ళందరుగా
వాళ్ళు ఎగ్జాక్ట్లీ ఆ లిస్ట్ లో ఉన్న ఒక 10-15 మంది మీద ఒక కన్ను వేస్తుంటారు. ఎప్పుడో ఒకసారి దొరుకుతారు, మళ్ళీ ఎప్పుడైనా తీసుకుంటారా లేదంటే వీళ్ళకి కూడా ఇన్వాల్వ్ ఉందా, పెడ్లర్స్ ఉన్నారా అన్న సీన్ లో ఉన్నప్పుడు వీళ్ళందరూ ఇంకా ఆ కేసు అయిపోయింది.
వీళ్ళు ఎక్కడున్నారు, ఎక్కడ తిరుగుతున్నారు, అసలు ఎక్కడి నుంచి వస్తుంది?
వీళ్ళు పోయినాక 2-3 సార్లు పోలీసులు తప్పించుకొని తిరుగుతారు. అంటే పోలీసులకు తెలియకోకుండా వీళ్ళు ఇది చేస్తారు.
ఓకే.
ఇది చేసినప్పుడు ఏమైపోయింది అని అంటే వీళ్ళే దొంగలు, తేలు కుడితే ఇట్లా కాముగా ఉంటారు చూడండి, అటు వైపు దొంగలు. ఇప్పుడు ఆవిడ భయంతో ఉన్నారు, ఆవిడ చుట్టుపక్కల ఎవరైనా ఉండనండి, ఆవిడ దగ్గర వీళ్ళ పర్సనల్స్ ఆవిడ దగ్గర ఉన్నాయి, మేము ఆవిడకి యాంటీ పోతే అవి బయటకు వస్తాయి, అదొక్కటే రీజన్ లావణ్యకు భయపడడానికి. ఆ మీద ఎవరికి ప్రేమ లేదు, అసహ్యము, కోపము, ఇలాంటిది మా లైఫ్లోకి వచ్చిందిరా దేవుడా, ఈ పెంట, ఇది పెంట ఎట్లా కడిగించుకోవాలా, ఎట్లా తుడుచుకోవాలా, అది దానికి వాళ్ళు అవస్థలు పడుతురు.
మంచిగా మాట్లాడడం, ఇంకా ఏదేదో వాళ్ళకి వచ్చిన ప్రయత్నాలు చేస్తున్నారు. పాయింట్ ఇక్కడ ఏమైంది అంటే అదే వాళ్ళు ఆమె తప్పు చెప్తుంది, ఏ ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, ఇప్పుడు ఈమె చేసినవన్నీ కరెక్ట్ అండి. బట్ ఇక్కడ పాయింట్ ఏమంటే ఆవిడ స్టేషన్లో పట్టుకున్నప్పుడు, ఢిల్లీ నుంచి వచ్చినప్పుడు రైల్వే స్టేషన్లో వాళ్ళకి పోయింది టాప్ అయినప్పుడు పట్టుకున్నారు ఆవిడ్ని.
అవును.
ఆవిడ మామూలుగా ఆవిడ్ని ఎందుకు ఈ కేసు గురించి నువ్వు అవాయిడ్ చేస్తున్నావు కదమ్మా, పోలీసులు పట్టుకొని తిరగా కోర్టు ఆర్డర్ వచ్చింటది, వాళ్ళు ఎక్కడున్నా తీసుకురండి అని.
అవును.
వాళ్ళు ఇక్కడ వస్తుంది సోన్సో లావణ్య అని చెప్తే అక్కడ డ్రగ్స్ తెచ్చారని కాదు, ఈమె పోయేసరికి లగేజ్ అంతా దొరికేసరికి అప్పుడు ఆమె యూజ్ చేస్తుంది కాబట్టి ఆమె దగ్గర దొరికింది.
దొరికింది. స్పాట్‌లో దొరికింది. అందుకే అరెస్ట్ అయింది. అవును. 45 డేస్ అక్కడ ఉందంటే లోపల లేదు.
దొరకలేదంట.
లేదు.
ఆమె చెప్పేది మీడియాలకి, స్వప్న గారు చెప్తుంది దొరకలేదు.
హ్మ్.
పోలీసు వాళ్ళు నన్ను అమాయకురాల్ని అరెస్ట్ చేశారు, నా మీద దొరికిందని చెప్పమనండి, నా మీద ఏం సాక్ష్యాలు ఉన్నాయి చెప్పనంటే పోలీసు వాళ్ళు ఏమన్నా పిచ్చోళ్ళ?
హ్మ్.
ఇప్పుడు నన్ను మిమ్మల్ని తీసుకెళ్ళి 40 రోజులు జైల్లో పెడతారా అండి?
బెటర్ కదా!
పెడతారా?
నార్మల్‌గా. అవును. ఆధారాలు ఉంటేనే కదా!
ఆధారాలు ఉంటాయి కదా. ఇప్పుడు సోన్సో ఎగ్జాక్ట్లీ ఇప్పుడు నేను ఫోన్ చేసి చెప్తా ఇంట్లో ఏదో సంథింగ్ జరుగుతుంది సార్ అని, వాళ్ళు వచ్చి మీరు అందరు కూర్చొని పూజలు చేసుకుంటే ఏం లేదు మేడం అని పోతారు.
అక్కడ పాయింట్‌లో స్పాట్‌లో దొరికింది కాబట్టి పెట్టుకోరు. హ్మ్. హ్మ్. పోతారు.
అంటే అన్లెస్ నేను చెప్పిన దానికి అక్కడ మీరు వాళ్ళు వచ్చినప్పటికీ అది సేమ్ మ్యాచ్ అయితేనే మీ మీద కేసు ఫైల్ అవుతుంది.
కేస్ ఫైల్ అయిద్ది. అవును.
అది కూడా ఎందుకు కామన్ సెన్స్ లేదు యాంకర్లకు లేదా? మినిమం నాలెడ్జ్ ఉంటది కదా.
హ్మ్.
చిన్న పిల్లోడిని అడిగినా పోలీస్ కేసు ఎట్లయితే అంటే వాడు చెప్తున్నాడు 10th class పిల్లోడు.
హ్మ్.
ఇంత యాంకర్లకి ఆమె ఏం చెప్తే అదే చేద్దామా?
అంటే లావణ్యాన్ని అన్ని అడుగుతున్నారు కానీ ఇదెందుకు అని ఎవరు అడగలేదు.
అదే నేను అనే పాయింట్.
హ్మ్.
ఆమె ఇప్పుడు ఆమె ఇంకొకటి చూడండి, ఆమె తెలివితేటలు ఏం తెలుసా, మీరు క్వశ్చన్ వేయండి, క్వశ్చన్కి ఆన్సర్ చెప్పదు.
హ్మ్. హ్మ్. వేరేదేదో తీసుకొస్తది. హ్మ్.
ఎగ్జాక్ట్లీ వేరేది ఏదో చెప్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఆమెకు తెలుసు నేను అన్నీ ఉన్నాయి నాకి, కానీ నువ్వు కూడా ఏం తొత్తు కాదు, నువ్వు కూడా ఇదే అని నిరూపించడానికి ట్రై చేస్తుంది.
హ్మ్. హ్మ్.
పాయింట్ అంతే. నేను తెలుసు భయ్, నేను అన్నీ వదిలేసిన, నేను బతకాలంటే నా ఇదే, నేను అన్నీ చేస్తాను, నాకు మొగోళ్ళతో అఫేర్లు పెట్టుకుంటా, నాకు నచ్చకపోతే మొగోళ్ళని బ్లాక్మెయిల్ చేస్తా, నేను బ్లాక్మెయిల్ చేస్తా, పడుకుంటా, వాళ్ళని చంపుతా, బెదిరిస్తా, నేను ఏమైనా చేస్తా, ఎందుకంటే నా లైఫ్ స్టైల్ ఇదే.
ఓకే. హ్మ్.
ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు కదా, నువ్వు కూడా ఇదే.
హ్మ్.
నేను అద్దంలో నా ముఖం చూసుకుంటే నువ్వు కూడా ఇదే, నువ్వేం పెద్ద ఇది కాదు, నువ్వు కూడా ఉన్నాయి, నీకు కూడా అఫేర్లు ఉంటాయి, నీకు కూడా, నువ్వు కూడా మోసం చేసి ఉంటావు. ఆమె ఊహాగానం. ఓహో ఎవరన్నా శేఖర్ బాషా అమ్మాయిలు ఉన్నారంటే అందరు శేఖర్ బాషా నీ గర్ల్ ఫ్రెండ్ ఉందా, నీ గర్ల్ ఫ్రెండ్ ఉందా, గర్ల్ ఫ్రెండ్ ఉందా అని. అయ్యో సరే లావణ్య ఏమన్నా అంటే నాకు రాస్తాను కావాలా, ఏ రాస్తాను లావణ్యకు రాస్తాను కావాలా, రాస్తాను కావాలా, రాస్తాను కావాలా అంటే లావణ్య దేవతనా?
హ్మ్.
లావణ్య చెప్పేవన్నీ నిజాలు.